తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ హైదరాబాద్లోని ఆ రాష్ట్ర సచివాలయ ప్రాంగణంలో అట్టహాసంగా జరిగింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ సహచరులతో కలిసి వేలాదిగా తరలివచ్చిన ప్రజల సమక్షంలో లాంఛనంగా ఆవిష్కరించారు. 20 అడుగుల తెలంగాణ తల్లి కాంస్య విగ్రహం మెడలో గుండుపూసలు, హారం, ముక్కుపుడక, ఆకుపచ్చని చీర, మెట్టెలు, కడియాలతో పాటు చేతిలో వరి, జొన్న, సజ్జ కంకులు ఉండేలా ఏర్పాటు చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు.
మాయమైపోతున్నడన్నా మనిషైన వాడు అన్న పాటలో ఎంత తాత్వికత ఉందో గంగ సినిమాకు నంది అవార్డు కూడా అందుకున్న అందెశ్రీ గారి ఈ సన్మానంలో శ్రీ గారికి శబ్దరూప నమస్సులు, శుభాకాంక్షలు అందజేస్తూ గౌరవనీయులైన
కిరణమంతాం ప్రదిశశ్చ
మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లా
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో ధారయతాం ధ్రువో
అద్భుతమైన దృశ్యం ఆవిష్కరించబడుతోంది. తెలంగాణ తల్లి మనందరికీ.
హవిషాగస్మై.